ప్రజా సమస్యల పరిష్కారమే లక్ష్యంగా దొరవారి సత్రం మండలంలో ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ ప్రజా దర్బార్ నిర్వహించారు. తిరుపతి జిల్లా దొరవారి సత్రం మండలంలో శనివారం మండల అధ్యక్షులు వేమసాని శ్రీనివాసులు నాయుడు అధ్యక్షతన ఈ ప్రజా దర్బార్ కార్యక్రమం జరిగింది. ప్రజలు అడుగడుగునా సమస్యలను తెలుసుకుని వెంటనే పరిష్కరించేందుకు సూళ్లూరుపేట నియోజకవర్గంలోని ప్రతి మండలంలో ప్రజా దర్బార్ నిర్వహిస్తున్నామని ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ తెలిపారు.
ఈరోజు ఎస్సీ ఎస్టీ కాలనీల్లో ఎన్ఆర్జీఎస్ ద్వారా రోడ్లన్నీ కూడా మొదటి విడతగా మనం ప్రతి మండలానికి 2 కోట్ల లెక్కన మనము రోడ్లన్నీ కూడా వేసుకున్నాం. ఇప్పుడు మళ్ళీ రెండో విడతలో కూడా 1.5 కోటితో మనం ప్రపోజల్స్ అన్నీ కూడా రెడీ చేసుకున్నాం. శాంక్షన్ కూడా వచ్చేసింది. త్వరగానే అవి కూడా రోడ్లన్నీ కూడా వేస్తున్నాం. ముఖ్యంగా ప్రజల్లో ఉన్న సమస్య ఇల్లు, హౌసింగ్ మీద ఎక్కువగా వస్తున్నాయి. అవన్నీ కూడా హౌసింగ్ డిపార్ట్మెంట్ సర్వే చేసి ఎవరికైతే 20 సంవత్సరాల ముందు ఇల్లున్నాయో లేదా ఎవరికి లేవో, కొంతమంది ఒకే ఫ్యామిలీలో మ్యారేజ్ అయ్యి విడిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఇప్పుడు హౌసింగ్, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు హౌసింగ్ గురించి ఎక్కువ ధ్యాస పెడుతున్నారు. ఎందుకంటే ప్రతి ఒక్కరికి సొంత ఇంటి కల ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా సొంత ఇంటి కల నెరవేర్చడానికి ఈ హౌసింగ్ డిపార్ట్మెంట్ని కూడా మనకు ఎక్కువగా సర్వేలు చేసి హౌసింగ్ ఎవరికి లేవో అందరికీ కూడా హౌసెస్ అంతా కూడా ఏర్పాటు చేస్తున్నాం. అలాగే మొన్న మన ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు జిల్లాకు వచ్చినప్పుడు కూడా నేను అక్కడ ఆయనకి విన్నవించుకున్నాను, చాలా వరకు మనకు ఇళ్ల స్థలాలు లేక చాలామంది ఇబ్బందులు పడుతున్నారని, వాటికి కూడా అధికారులకి ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు ఆర్డర్స్ ఇచ్చారు. ఎక్కడైతే ప్రతి మండలంలో కూడా సర్వే చేసి గవర్నమెంట్ భూములు ఎక్కడైతే ఉన్నాయో అవన్నీ కూడా పేదవాళ్ళకి ఇళ్ళ పట్టాలు లేని వాళ్ళకి, ఇళ్ల స్థలాలు లేని వాళ్ళకి కూడా సర్వే చేసి అవంతా చూసి ఇళ్ల పట్టాలు ఇమ్మని కూడా ఆ రోజు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. కొంతవరకు మనం సర్వే చేసి పెట్టున్నాం. త్వరలోనే వాళ్ళంతా కూడా మ్యాపింగ్ చేసి మన చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టు ప్రతి ఒక్కరికి కూడా వీలైనంత వరకు మనకు స్థలాలు ఉన్నంత వరకు కూడా ఇళ్ల పట్టాలు కానీ ఇళ్ల స్థలాలు ఇచ్చి వాటికి తర్వాత హౌసింగ్ కూడా మనం ఏర్పాటు చేసుకుంటాం. ముఖ్యంగా మన నియోజకవర్గంలో కూడా ఇరకం దీవిలో ఉన్న చాలామంది పడవ ప్రయాణం చేస్తూ ఇబ్బందులు పడుతుంటే వాళ్ళకు కూడా మనం పూడికుప్పంలో స్థలం చూసి అక్కడ 270 వరకు కూడా మనం ఇళ్ల పట్టాలు ఇచ్చున్నాం. ఇంకా కూడా నేను ఓజిలి మండలంలో, పెళ్లకూరులో కూడా నేను సర్వే చేయించాను. తడ మండలంలో కూడా అక్కడ కూడా ఇళ్ల స్థలాలు, ఇక్కడ కూడా దొరవారి సత్రం మండలంలో కూడా గవర్నమెంట్ స్థలాలు ఉన్న చోట మనము ఇళ్ల పట్టాలు కూడా ఇస్తాం. ఎక్కువగా సమస్యలు వస్తున్నది దాని మీదే, ఇళ్ల పట్టాల కోసం, ఇళ్ల కోసం. అలాగే ఇవాళ అధికారికంగా అందరు కూడా చెప్పడం జరిగింది. ఈ కరెంటు సమస్యలు కొన్ని చెప్తున్నారు, అవన్నీ కూడా అధికారులు నోట్ చేసుకొని వాటి దిశగా ముందుకు వెళ్ళండి. అధికారులు, నాయకులు కోఆర్డినేట్ చేసుకొని మనందరి ధ్యేయం ఒకటే, అభివృద్ధి, ప్రజల సమస్యలు పరిష్కరించడమే. మనందరం, మీరు నాయకులుగా మేం చేస్తున్నది, అధికారులుగా మీరు ఉన్నది కూడా ప్రజల సమస్యలు పరిష్కరించడానికి. దాని దిశగానే అటు అధికారులు ఇటు నాయకులు కూడా కోఆర్డినేట్ చేసుకుంటూ ఎక్కడ ప్రజా సమస్య ఉందో అక్కడ సొల్యూషన్ వైపు ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాను. అలాగే ఏదైనా సాల్వ్ కాని సమస్యలు ఏమన్నా ఉంటే నా దృష్టికి తీసుకొస్తే, ఏదైనా కలెక్టర్ గారితో మాట్లాడాల్సిన ఏదైనా ఉంటే నేను దాన్ని ఫార్వర్డ్ చేస్తాను. అలాగే ఈరోజు గ్రీవెన్స్ మీ దగ్గర వచ్చిన అర్జీలన్నీ కూడా తీసుకొని తొందరగానే, వీలైనంత తొందరగా అవి పరిష్కారం వైపు పరిష్కరించేలాగా ముందుకు వెళ్తాను. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా ఇంకా ఏమైనా సమస్యలున్నా నేను నియోజకవర్గంలోనే ఉంటాను కాబట్టి సమస్యలు ఏదన్నా ఉంటే ఇంటి దాకా తీసుకొస్తే నేను ఖచ్చితంగా పరిష్కరిస్తానని సభాముఖంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.